వచ్చేట్టుందా వాన?
జర చెప్పలేనే కదా.
ఇది కొనుగోలు కేంద్రమా? ఇది
అవును సార్, ఇక్కడ విలేజ్లో అవును.
రామచంద్రపుర. ఎన్ని రోజులు వడ్లు వచ్చి?
అయ్యా సార్,
ఏం పేరు బాబు?
సత్యనారాయణ వ్యవసాయం సార్.
ఏం చేస్తా? బియ్యం వడ్లు
అక్కడ
ఎన్ని రోజులు?
రెండు రోజులు అవుతుంది.
ఎమ్మెల్సీ
సెంటర్ ఏంటుంది?
సెంటర్ ఇక్కడ పుల్జారం
తాండం
ఆడికి పోవాలన్నా ఇడికి వచ్చి కొంటారు
వాళ్ళు ఇక్కడ వచ్చి లోడ్ చేసుకోవాలి.
అయితే పోదు. అంటే ఇటుకు వచ్చి మాయిశ్చర్ టెస్ట్ చేసి పట్టిందా లేదా
టెస్ట్ చేసి గోనె బ్యాగులలో నింపుకుంటారు వాళ్ళే, లోడ్ చేసుకొని కాటన్
ఇటు నుంచి పోతుందా? ఇంకొకటి ఉందా సెంటర్ ఊరికి? ఇదేనా?
ఇదే సార్.
లేదు అయితే పోలేదు మరి
పీపుల్ అక్కడ ఉంది. మేము అక్కడ ప్లేస్ లేదు సార్, జాగలేదు, అందుకనే ఇక్కడ జర ఆరో
పోతున్నాయా వడ్లు రోజు?
అంటే ఇక్కడ నుంచి పోలేవు సార్, అక్కడ నుంచి పోతుంది.
పోతున్నాయి సార్, నేను లోడ్ అయిపోయినాయి ఆల్రెడీ.
అక్కడ అక్కడ లోడ్ అయింది
ఎన్ని రోజులు అయిపో?
మూడు రోజులు అయింది.
మూడు రోజులు అంటే ఇరవై రెండు వందల మూడు రూపాయల వస్తుందా
ఇంకా వాళ్ళే సార్, మాకు వాళ్ళే అకౌంట్లలో రాలేదు.
ఇంకా అకౌంట్లో లేదు
బోనస్?
బోనస్ ఇంకేం లేదు సార్, ఏం చెప్పలేరు గవర్నమెంట్ ఏంటంటే
ఐదు వందలు బోనస్ ఇస్తాను కదా,
మన అకౌంట్లలోకి వస్తేనే లెక్క సార్, అవి రాంది ఎట్లా లెక్క రా
మరి ఐదు వందలు బోనస్ ఇస్తాను కదా రేవంత్ రెడ్డి.
ఏ బోనస్ లేదు సార్, ఇంకేం బోనస్ సార్?
ఇవ్వలేదు కదా సార్. ఇంకా
ఇక రా ఇటు రా, నువ్వు ఎవరు బోనస్ సంగతి
బోనస్ రాలేదు సార్ ఇంకా.
అకౌంట్లో ఎవరికైనా పడితే తెలుస్తుంది కదా సార్, ఇచ్చిందా ఇవ్వలేదని. ఈ వచ్చిన పైసలు టైంకి పడితే చాలు సార్, ఇంకా బోనస్ ఎక్కడ
అదే సార్ ఇంకా.
ఆడికే దొరకదు. బోనస్ ఇయ్య అని చెప్పింది కదా, ఏమైంది?
ఏ అని ఫిక్స్ అయిపోయారు, ఏ అని ఫిక్స్ అయిపోయారు.
నీ వడ్లేండి ఇవి మీ అన్నదమ్ములు ఇద్దరు బాగున్నా.
ఇవే
ఎన్ని ఎకరాలు?
సార్? ఆరు ఎకరాలు
ఆరు ఎకరాలకి తక్కువ ఉంది కుప్ప మరి.
అవి ఉన్నాయి సార్ ఇంకా.
అవి కూడా మీరు మోటరా? బోర్ మోటరా? బోర్
రెండు ఉన్నాయి
సాగిందా మోటార్?
మంచిగానే ఉంది
పిల్లలు ఏమన్నా కాదు, రెండు మోటార్లు బోర్ బోర్ పని
సార్. అంటే ట్రాక్టర్ ట్రిప్ వాళ్ళు ఎన్ని
ఎకరానికి ముప్పై క్వింటాలు వచ్చిందా?
ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్
వారమైంది.
అవును సార్.
ఎప్పుడు వస్తామన్నారు?
అంటే ఈ మ్యాచ్ రాలేవని మేమే ఎండ వచ్చినాం సార్. మ్యాచ్ వస్తే వచ్చినాము.
ఇరా అమ్మ ఇద్దరు కలిసి చేసుకున్నారు ఆరు ఎకరాలు. కౌలుకు తీసుకున్నారా సొంతమేనా?
కౌలు సార్.
కౌలుకు తీసుకున్నారు. ఎంత కౌలు?
కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తాను కదా రేవంత్ రెడ్డి
ఇంకా తీయలేదు.
అన్నారు కదా, కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తాను అప్పుడు ఎలక్షన్లలో బాగా జోరు చెప్పే కదా, చెప్పిండు కౌలు రైతులకు ఇస్తాను.
అవును,
అది పోయింది, బోనస్ పోయింది,
అంటే ఇంకా ఈ అకౌంట్లలో పడతాయి అనేది క్లారిటీ లేదు.
రైతులకే వాళ్ళు కౌలు రైతులకి ఏం పడతాయి సార్?
అంతేనా?
మనం నరుకుతాడు మా సార్, వాడు నరుకుతాడు.
అది నరకే కదా మరి, నరకుడు ఏం తక్కువ.
మనం ఉన్నాం ఎన్నిక, వాడు నరుకుతాడు.
ఇంకేం సంగతి తల్లి? ఇరవై ఐదు వందలు ఇస్తాను కదా ఆడవాళ్ళకు,
ఏడుస్తుంది సార్, ఇస్తుండా? ఇస్తలేడు. వేస్తుండా?
ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పి కదా అప్పుడు బాగా ఊరిచ్చే కదా,
చెప్పలేదు సార్, అన్నారు కానీ వేస్తలేదు కదా.
వేసలేదా?
వేస్తుండా? వేస్తలేడు.
ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందలు తులం బంగారం అనే కదా అమ్మ. కేసీఆర్ లక్ష ఇచ్చిండు,
వస్తుందా సార్? తులం బంగారం ఎంత తక్కువ ఉందా సార్ సార్?
డెబ్బై ఐదు వేలు అయింది కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక.
మరి ఇప్పుడు మా ఇంట్లో మేము కొంటాం చెప్పు. ఇప్పుడు చిన్న పిల్లనే ఉంది, ఇప్పుడు మా బిడ్డ అమ్మ నా బిడ్డకి ఏమైనా పెట్టాలంటే నేను పెట్టాలి చెప్పు.
రుణమాఫీ ఫస్ట్ చేస్తానని రెడీ చేసింది సార్. ఇప్పుడు పదిహేను వేలు రైతు బంద్ చేస్తాడు.
రెండు లక్షల రుణమాఫీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పోస్ట్ పోన్ చేసింది సార్. అంటే eight months off eight months అది చేసింది.
దేవుణ్ణి కూడా మోసం చేస్తున్నాడు.
ఏమో సార్, ఏ ఓట్లు వేసిన సేపు సరే సరే అంటారు, ఓట్లు వేసినాక ఇక వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
ఫస్ట్ సంతకమే పెడతాను కదా రూపాయి, ఊరిచ్చి ఊరిచ్చి చెప్పే మొదటి సంతకమే అది అన్నాడు. రెండు లక్షలు రుణమాఫీ అని ఆగం పట్టించింది కదా జనాలను. కరెంట్ ఎన్ని గంటలు వచ్చింది బైకాడ?
అన్నీ చెప్తారు సార్.